మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. తిప్పతీగ, దాని ఔషధ రహస్యాలు. ప్రకృతి ఒడిలో దాగిన అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన తీగలలో ఈ తిప్పతీగ ఒకటి. దీనికి ఆయుర్వేదంలో అమృతవల్లి, గుడూచి అనేటువంటి పేర్లు ఉన్నాయి. దీనికి ఈ పేరు రావడానికి కారణం ఇది అన్ని రకాల రోగాల్ని నయం చేసే అమృతంలాగా పనిచేయటమే. తిప్పతీగ కేవలం ఒక సాధారణ మొక్క కాదు. ఇది అనేక ఆరోగ్య సమస్యలను పరిష్కరించేటటువంటి ఒక గొప్ప శక్తివంతమైనటువంటి ఔషధాల నిధి. ఇది ముఖ్యంగా జ్వరాలు, రోగనిరోధక శక్తిని పెంచడానికి, దీర్ఘకాలపు వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. తిప్పతీగ ఆయుర్వేదంలో శతాబ్దాల నుంచి వాడుకలో ఉంది. దీనికి శరీరంలో వాతాన్ని, పిత్తాన్ని, కఫదోషాలని సమతుల్యం చేసే గుణం ఉంది. ఆయుర్వేదిక్ మెడిసిన్లో, సాంప్రదాయ వైద్యంలో ఇది జీర్ణక్రియని మెరుగుపరచడానికి, శరీరానికి వేడిని, శక్తిని ఇవ్వటానికి, జ్వరాన్ని తగ్గించడానికి వాడతాం. ఈ మొక్క వివరాలకి వస్తే, ఈ మొక్క శాస్త్రీయ నామం టినోస్పోరా కార్డిఫోలియా. దీన్ని సాధారణంగా తిప్పతీగ, గుడూచి ఇలాంటి పేర్లతో పిలుస్తారు. తిప్పతీగ ఒక తీగ జాతి మొక్క. ఇది ఇతర చెట్లను ఆధారం చేసుకుని పెరుగుతుంది. దీని ఆకులు గుండె ఆకారంలో ఉంటాయి. దీని పువ్వులు ఆకుపచ్చ రంగులో చిన్నగా ఉంటాయి. దీని ఫలాలు పండిన తర్వాత ఎరుపు రంగులోకి మారతాయి. తిప్పతీగ ఎక్కువగా ఉష్ణమండల ప్రాంతాల్లో పెరుగుతుంది. భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా దీన్ని మీరు చూడొచ్చు. తిప్పతీగ మొక్కలో ఉండే కాండం, ఆకులు ప్రధానంగా ఔషధ ప్రయోజనాల కోసం వాడతాం. వీటిని కషాయంగా, రసంగా, చూర్ణంగా ఇలా రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఔషధ ప్రయోజనాల విషయానికి వస్తే మీరు ఆశ్చర్యపోతారు. తిప్పతీగ ముఖ్యంగా మలేరియా, కామెర్లు, మూత్ర సంబంధ సమస్యలు, స్త్రీల ఎర్రబట్ట సమస్య అంటే మెనరేజియా, వాతరక్తం అంటే గౌట్ వ్యాధి, కీళ్ళనొప్పులు లాంటి అనేక సమస్యలకు దివ్యమైన ఔషధం కింద పనిచేస్తుంది. ఏ ఏ సమస్యలలో దీన్ని ఎలా వాడాలనేది వివరంగా తెలుసుకుందాం. మలేరియా అనేది చాలా కామన్గా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రాణాంతకమైన ఒక సమస్య మన దేశంలో. ఇది మలేరియా అనేది దోమల వల్ల సంక్రమించే ఒక వ్యాధి. దీనిలో చలితో కూడినటువంటి జ్వరం, తలనొప్పి, వాంతులు, ఒళ్ళు నొప్పులు లాంటి లక్షణాలు ఉంటాయి. ఇది దీర్ఘకాలంలో తీవ్రమైన సమస్యలకు దారితీయచ్చు. మలేరియా అనేది ప్లాస్మోడియం అనేటువంటి పరాన్నజీవి ఆడ ఎనాఫిలిస్ దోమకాటు ద్వారా మనిషి శరీరంలోకి ప్రవేశించడం వల్ల వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో తిప్పతీగ రసం దీన్ని 30 మిల్లీలీటర్ల మోతాదుగా రోజుకి 2 సార్లు వారం రోజులు లోపలికి తీసుకుంటే దీర్ఘకాలపు మలేరియా తగ్గుతుంది. ఎందుకంటే తిప్పతీగకి జ్వరాన్ని తగ్గించే అంటే యాంటీబయాటిక్ గుణాలు ఉన్నాయి. ఇది శరీరంలో ఉష్ణోగ్రతని నియంత్రిస్తుంది. దీంట్లో ఉండే యాంటీ మలేరియల్ గుణాలు మలేరియా పరాన్నజీవి పెరుగుదలని అడ్డుకుంటాయి.
ఇక మరొక సమస్య మన దేశంలో బాగా మనం చూసేది కామెర్లు, జాండిస్. కామెర్లలో చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారతాయి. దీంతో పాటుగా బలహీనత, ఆకలి తగ్గిపోవటం, పొట్టలో నొప్పి లాంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇది కాలేయానికి సంబంధించిన ఒక సమస్య. సాధారణంగా కాలేయ పనితీరు సరిగ్గా లేకపోవటం, రక్తహీనత, వైరల్ హెపటైటిస్ లాంటి ఇన్ఫెక్షన్స్ కామెర్లకు కారణాల కింద ఉంటాయి. ఇలాంటప్పుడు తిప్పతీగ ఆకుని మెత్తగా నూరి ఉసిరికాయ అంతా మోతాదుగా మజ్జిగతో రోజుకి 2 సార్లు తీసుకుంటూ చప్పిడి ఆహారం తీసుకుంటూ ఉంటే కామెర్లు తగ్గుతాయి. ఎందుకంటే తిప్పతీగకి కాలేయాన్ని రక్షించే అంటే హెపటోప్రొటెక్టివ్ గుణాలు ఉన్నాయి. ఇది కాలేయపు పనితీరుని మెరుగుపరుస్తూ బిలిరూబిన్ స్థాయిల్ని నియంత్రిస్తుంది. అలాగే మన దేశంలో కామన్గా కనిపించే మరొక సమస్య మూత్ర సంబంధ సమస్యలు, అంటే urinary tract infections and problems. మూత్ర సంబంధ సమస్యలలో మూత్ర విసర్జన సమయంలో మంటగా ఉండటం, నొప్పి రావటం, అలాగే తరచుగా మూత్రానికి వెళ్లాల్సిన అవసరం ఉండటం, పొత్తి కడుపులో నొప్పి ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇలాంటప్పుడు తిప్పతీగ రసానికి తేనె కలిపి లోపలికి తీసుకుంటూ ఉంటే మూత్ర సంబంధ సమస్యలు తగ్గుతాయి. ఎందుకంటే తిప్పతీగకి శరీరంలో సూక్ష్మజీవుల పెరుగుదలను అడ్డుకునే అంటే యాంటీమైక్రోబియల్ గుణాలు ఉన్నాయి. ఇది మూత్ర మార్గంలో ఉండేటువంటి ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తూ రిలీఫ్ని ఇస్తుంది. మరొక ప్రాబ్లము మహిళల్లో ఎక్కువగా ఇబ్బంది పెట్టే ఎర్రబట్ట, స్త్రీల ఎర్రబట్ట సమస్య, మెనరేజియా. బహిష్టు సమయంలో ఎక్కువగా రక్తస్రావం జరగటం వల్ల రక్తహీనత, అలసట, బలహీనత ఇలాంటి సమస్యలు వస్తాయి. హార్మోన్ల అసమతుల్యత, గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ పెరగటం, కొన్ని రకాల మందులు ఇలాంటి మెనరేజియాకి కారణాల కింద ఉంటూ ఉంటాయి. ఇలాంటప్పుడు తిప్పతీగ రసాన్ని 2 చెంచాలు మోతాదుగా రోజుకి 3 లేదా 4 సార్లు తీసుకుంటూ ఉంటే స్త్రీల ఎర్రబట్ట సమస్య తగ్గుతుంది. ఎందుకంటే తిప్పతీగకి రక్తస్రావాన్ని ఆపేటటువంటి గుణం అంటే హీమోస్టాటిక్ గుణం ఉంది. ఇది రక్తస్రావాన్ని తగ్గిస్తూ శరీరానికి బలాన్ని ఇస్తుంది. ఇంకొక కామన్ ప్రాబ్లము చాలామందిలో మనం చూసేది బొటనవేలు వాపు రావటం, వాత రక్తం. దీన్ని గౌటీ ఆర్థరైటిస్ అని కూడా అంటారు. కీళ్ళవాతాలలో కీళ్ళలో తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది, వాపు తయారవుతూ ఉంటుంది, ఎరుపుతనం కనిపిస్తుంది, అలాగే బిగదీసుకుపోవడం లాంటి లక్షణాలు ఉంటాయి. కీళ్ళ నొప్పులు, కీళ్ళలో నొప్పి, వాపు, కదలికల్లో ఇబ్బంది లాంటి వాటితోటి అనుబంధించి ఉంటాయి. ఎందుకు వస్తాయి అంటే శరీరంలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా పెరిగిపోవటం, వయసు పెరగటం, అలాగే గాయాలు, వాపు, ఆర్థరైటిస్ లాంటివి కారణాల కింద ఉండొచ్చు. ఇలాంటప్పుడు తిప్పతీగ, అలాగే ఆముదం, ఇంకా అడ్డసరం అంటే వాస, దీని తాలూకు వేరు, వీటిని నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేసి దీన్ని ఆముదంతో తీసుకుంటూ ఉంటే కీళ్ళవాతం తగ్గుతుంది. ఎందుకంటే కీళ్ళ నొప్పులకి ఈ తిప్పతీగ పొడి లేదా కషాయం బాగా పనిచేస్తుంది. తిప్పతీగకి వాపును తగ్గించే అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండటం వల్ల ఇలా సాధ్యం అవుతుంది. ఇది కీళ్ళ వాపు నొప్పిని, వాపుని తగ్గిస్తూ కదలికల్ని మెరుగుపరుస్తుంది. ఇదే సందర్భంగా ఈ తిప్పతీగకి సంబంధించి కొన్ని ఇతర ముఖ్యమైన అంశాలు కూడా మీరు తెలుసుకోవాలి. తిప్పతీగని ఎక్కువ మోతాదులో వాడకూడదు. దీన్ని సరైన మోతాదులో వైద్య సలహాతోటి మాత్రమే వాడుకోవాలి. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు వైద్య సలహా లేకుండా దీన్ని వాడకూడదు. అలాగే ఆ మాటకు వస్తే ఏ ఆరోగ్య సమస్యకైనా ట్రీట్మెంట్ కోసం తిప్పతీగను ఉపయోగించే ముందు వైద్య సలహా తీసుకోవటం ముఖ్యం. చివరిగా ఒక ముఖ్యమైన మాటని మీకు మనవి చేయాలి. తిప్పతీగ కేవలం ఒక సాధారణ తీగ కాదు. ఇది ఎన్నో ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపించే ఒక శక్తివంతమైన ఔషధి. దీన్ని సరైన రీతిలో ఉపయోగించుకోవటం ద్వారా మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాన్ని పొందొచ్చు. ప్రకృతి అందించిన ఈ వరాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆరోగ్యకరమైన జీవన శైలిని మనం అలవర్చుకోవాలి. గుర్తుంచుకోండి, ఏ ఆరోగ్య సమస్యకైనా సరైన వైద్య సలహా తీసుకోవడం అనేది ఎప్పుడూ మంచిది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. అలాగే మరొక ముఖ్యమైన విషయం, మీరు ఎప్పుడైనా తిప్పతీగను చూసారా? మీరు తిప్పతీగతోటి ఏ సమస్యనైనా తగ్గించుకోగలిగారా? తిప్పతీగకి సంబంధించి మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది? ఇలాంటి మీ అనుభవాల్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అప్పుడు ఇది మన తోటి సబ్స్క్రైబర్స్కి ఒక ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లాగా ఉపయోగపడుతుంది. దీంతో ఒక హెల్దీ కమ్యూనిటీ, అన్బయాస్డ్ ఇన్ఫర్మేషన్ అనేది క్రియేట్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all.